రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేములకు నమస్తే. ఈరోజు మన ప్రధాన పొలంలో అయిన మినుము పంట పైన స్ప్రే చేస్తున్నాము. చూడండి బ్రదర్, ఎంతవరకు మొక్కలు అయితే ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాయి. దీనికి ఈరోజు మొదట స్ప్రేగా బలం మందు, అలాగే పురుగు మందు, దోమకి వీటికి వాడుతున్నాము. దానికి ఏమేమి వాడుతున్నామో చూడండి. ఇది ఈ గ్రోత్ ప్రమోటర్ వాడిన తర్వాత మళ్ళీ మీకు పది రోజుల తర్వాత ఇదే చేను చూపిస్తాను చూడండి. మీకు అక్కడ తాడి పోలు చేలో కుప్ప కనపడుతుంది. ఇదే మళ్ళీ మళ్ళా నేను పెడతాను చూడండి. ఇప్పుడు మనం ఏమేమి మందులు వాడుతున్నాం అన్నది తెలుసుకుందాం. First of all Shakti company, నాక్రో నాక్రో company వాళ్ళది శక్తి అండి. శక్తి ఏంటంటే చాలా గ్రోత్ ప్రమోటర్గా ఇది బాగా పనిచేస్తుంది. వీళ్ళు ఛాలెంజ్గా చెప్తున్నారు కాబట్టి మనం ఈ యొక్క ప్రోడక్ట్ తెప్పించడం జరిగింది. మా ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు పక్క చేనికి మీకు తేడా అనేది లేకపోతే మేము మీకు మనీ వాపస్ చేస్తామని చెప్పారు. ఈ గ్రోత్ ప్రమోటర్లో వచ్చేసి అన్ని రకాల సూక్ష్మ పోషకాలు, మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియన్స్ అన్నీ ఉన్నాయి. ఉమెన్ యాసిడ్ మొత్తం ఉన్నాయండి. ఉమెన్ యాసిడ్ ఉంది, అమినో ఉంది, ఫెల్కీ ఉంది, సీవిడ్ ఉంది, సెల్కాన్ ఉంది. ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క లిక్విడ్లో కలపటం జరిగిందండి. ఇది మనం ప్రధాన పొలంలో వాడిన తర్వాత మళ్ళా పది రోజుల తర్వాత మీకు ఇదే విషయాన్ని వీడియో పెడతాను చూడండి. దానికి తోడు మనం వచ్చేసరికి ఫ్రైడ్, ఈ ఫ్రైడ్ అనేది ఏంటంటే పురుగుకి, పురుగు మందుకి ఫ్రైడ్. ఇది ఫ్రైడ్ వాడటం వల్ల మనకి ఎలాంటి దోమ అనేది కూడా ఉండదండి. ఇది దోమకు మాత్రమే పనిచేస్తుందండి. అలాగే పురుగుకి, పురుగుకు వచ్చే తలకి మనము ఈరోజు నక్ష అనేక మందును వాడటం జరిగింది. ఇది కూడా పురుగును చాలా సమర్థవంతంగా ఎంచుకుంటుంది. ఎలాంటి పురుగున్నా కూడా ఇది చనిపోవటం జరుగుతుంది. అలాగే మనకి చీడ చీడపీడలు రాకుండా పంగిసైడ్గా పంగిసైడ్గా వచ్చేసి సాఫ్ అండి, సాప్ మందును వాడుతున్నాం మనం. ఈ సాప్ మందును కూడా మనం చూడండి, సాఫ్ యూపీఎల్ కంపెనీ వాళ్ళది, యూపీఎల్ కంపెనీ వాళ్ళది సాప్ అండి. ఈ సాప్ మందును వాడుతున్నాము. ఈ సాప్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి పావు కేజీ అండి, ఎకరానికి ఒక పావు కేజీ. అలాగే ఫ్రైడ్ వచ్చేసేసి ఎకరానికి వంద గ్రాములు, ఎకరానికి వంద గ్రాములండి. అలాగే పురుగు మందు వచ్చేసి నాలుగు ఎకరాలకు, నేను మూడు ఎకరాలకు స్ప్రే చేస్తున్నాను కాబట్టి ఒక లీటరు. అలాగే ఈ శక్తి అనేది కూడా మనము నాక్రో కంపెనీ వాళ్ళ శక్తి కూడా ఒక ఎకరానికి ఒక లీటర్ అండి. ఒక ఎకరానికి ఒక లీటరు అంటే వంద ట్యా వంద లీటర్ల నీటిలో కలుపుకుని చల్లుకునేటటువంటి ద్రావకం ఇది. ఒక ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ చొప్పున వాడుకోవాలి. నేను మూడు ఎకరాలకు వాడుతున్నాను కాబట్టి మూడు లీటర్లు వాడతాను. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ మీకు నేను ఈ వీడియో మళ్ళీ పెడతాను, అప్పుడు చూడండి. అలాగే ఎవరైనా మన వీడియోలు చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మంది జీకే అగ్రిటెచ్ ఛానల్ అండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇదే వీడియోని మళ్ళీ నేను వారం రోజుల తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, అప్పుడు ఎలా ఉన్నాయి అనేది మీకు నేను వివరంగా చూపించడం జరుగుతుంది. చూడండి, ఎంత ఇప్పుడు వచ్చి మనకు దుబ్బు లెవెల్లోనే మొక్క ఉందండి. దుబ్బు లెవెల్లో మొక్క ఉంది. కాబట్టి మళ్ళా పది రోజుల తర్వాత ఇది ఎంత గ్రోత్ వస్తుంది, ఎంత మంచిగా వస్తుంది. ఈ శక్తి వాడటం వల్ల ఉపయోగం ఏంటంటే గ్రోత్ బాగా వస్తుంది. అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది విపరీతంగా వస్తాయండి. బ్రాంచెస్ ఎక్కువైతే ఎప్పుడైతే ఎక్కువ వస్తాయో అప్పుడు మనకు దిగుబడేది అనేది ఎక్కువ వస్తుంది. మనకి చెట్టు ఎదగటం ముఖ్యం కాదండి, మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావాలి. ఎక్కువ బ్రాంచెస్ వస్తే మనకు మంచి పంటను తీసుకుంటానికి, మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి చాలా నేను ఒత్తిగా అయితే జల్లలేదండి, పలచగా జల్లాను. ఎందుకంటే ఇది జీబీజీ తొమ్మిది వందల ముప్పై రెండు మినుము రకం అండి. కాబట్టి మీరు ఈ వీడియో ఇప్పుడు చూడండి. మళ్ళా వారం తర్వాత ఇదే ఛానల్లో దీని ఈ వీడియోని మళ్ళీ అప్లోడ్ చేస్తాను. అప్పుడు తీసి అప్లోడ్ చేస్తాను, చూడండి. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూసి మీరు కూడా ఈ ప్రోడక్ట్ వాడుకుంటారని ఆశిస్తున్నా. నమస్తే ఫ్రెండ్స్.